భారత రాజ్యాంగాన్ని రూపొందించి భారతదేశానికి దశ దిశ నిర్దేశించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ కొనియాడారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడలా ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణం లోంజ్ రథాలపేట వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి గీతా విశ్వనాథ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, మున్సిపల్ వైస్ చైర్మన్ పచ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, పెద్దపాటి రాజేష్, పట్టణ పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. బడుగు బలహీన వర్గాలకి అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల సంక్షేమం ఉండాలని అంటరానితనం దగ్గర నుంచి అన్ని రకాలుగా ప్రజలందరూ కూడా విద్యలో కానీ అన్ని హక్కులు భారత రాజ్యాంగాన్ని నిర్మాణంలో కూడా భారతదేశ స్థితిగతులు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అత్యంత పెద్దదైన భారత రాజ్యాంగ నిర్మాణానికి కృషి చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా మనం అందరం కూడా ఆయనకి ఈ భూమి ఉన్నంత కాలం కూడా ఆయన రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన జీవితాన్ని త్యాగం చేస్తూ ఎంతో మందికి జీవితాలను ఇచ్చిన వ్యక్తి అంబేద్కర్ గారు. మరి విద్య విషయంలో కానీ అందరూ కూడా సమైక్యంగా ఉండాలి, చర్చించుకోవాలి, పోరాడాలి అని చెప్పి ఆనాటి స్థితిగతుల నుంచి అందరూ కూడా అధిగమించడానికి ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన భారత స్వతంత్ర భారతదేశంలో కూడా ఇన్ని రకాల ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా భారతదేశం ఇంత ముందుకు వెళ్ళడానికి కానీ భారతదేశంలో నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, మహిళలు అందరూ కూడా మరి ఈ అన్ని విషయాల్లో భాగస్వామ్యం కావడానికి కారకులైన ముఖ్య వ్యక్తుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావడం.